అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకునే ఉన్నారో వారందరికీ గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని మీద నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో వస్తుందండి. ఇక తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్ల ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాల్లో చురుగ్గా ఆసరా పెన్షన్లు అయితే ఇప్పటికి తీసుకుంటున్నారు. కొన్ని జిల్లాల్లో పూర్తి కావస్తుంది, కొన్ని జిల్లాల్లో కొన్ని లేట్ అవుతున్నాయి. మొత్తానికి ఆసరా పెన్షన్లు ఈ నెల గత నెల రకంగా అనగా రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేలు అయితే అందిస్తున్నారు. ఇక గుడ్ న్యూస్ ఏందని ఒకసారి చూసుకున్నట్లయితే తెలంగాణలో వచ్చే నెల నుంచి కావచ్చు, మొత్తానికైతే ఆ ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి లోక్సభ ఎన్నికలకు ముందు వరాల జల్లు కురిపించాలని భావిస్తుందట. ఇక ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మార్చాలని ప్రభుత్వం చూస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ప్రజాపాలనలో వచ్చిన కొత్తగా దరఖాస్తులు ఆసరా పెన్షన్లు ఏదైతే చేయూత పెన్షన్లకు అప్లికేషన్లు అయితే చేసుకున్నారో ఎంట్రీ కూడా పూర్తి కావడం అయితే జరిగింది. ఈలోపు రెండు పథకాలను ప్రారంభించాలని ప్రభుత్వం దీనికి సంబంధించి నిధులు కూడా సర్దుబాటు అయితే చేస్తుంది. ఇక దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం దగ్గర తొమ్మిది వేల కోట్ల రూపాయలు కూడా అప్పు అయితే తీసుకుందనమాట. ఆసరా పెన్షన్లకు సంబంధించి తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎప్పటి నుంచి మరి పెంచిన డబ్బులు అందిస్తారంటే కొంతమంది పోస్ట్ ఆఫీసులో అధికారులు అడిగినప్పుడు వచ్చే నెల నుంచి మనకు వచ్చే అవకాశాలు కూడా ఉందని అంటున్నారు. దాంతోపాటు తెలంగాణలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పొదుపు సంబంధించి పథకాలు కూడా ప్రారంభం కావడం జరిగింది. ఆసరా పెన్షన్లకు సంబంధించి రెండు ఫోటోలు, దాంతోపాటు ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే తీసుకుంటున్నారు. ఇవి దేనికైనా క్లియర్ కట్గా చూసుకున్నట్లయితే మన పొదుపు పథకాలకు సంబంధించి అధికారులు కూడా వెల్లడించడం అయితే జరిగిందనమాట. నెలకు వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు అట్లా సేవ్ చేసుకున్నట్లయితే ఇంట్రెస్ట్ కలిపి వస్తుంది కాబట్టి అని పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ అధికారులు కూడా తెలియజేస్తున్న కనిపిస్తుంది. ఇక మొత్తానికి తెలంగాణలో ఎవరు కూడా కంగారు పడకండి, ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ వచ్చే నెల నుంచి మనకు దాదాపు ఆసరా పెన్షన్లు పెంచే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయని విశ్వసనీయ సమాచారం వార్తలు అయితే వస్తున్నాయండి. చూడాలి మరి ఏ రకంగా అందిస్తారో ఏందో కానీ ఖాతాలో పట్టణాల్లో డబ్బులు కూడా వేస్తున్నారు. ఇంకా తీసుకొని వారు ఉంటే తీసుకోండి. ప్రభుత్వం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియని పరిస్థితి కాబట్టి మొత్తానికి ఆసరా పెన్షన్ తీసుకునే వారు చక్కగా హ్యాపీ, తీసుకునే వారు వెంటనే వెళ్ళి తీసుకోండి. ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా నేను వీడియో రూపంలో అందిస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.